హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani Reddy, Vani Reddy రెసిపీస్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ అమ్మమ్మల కాలం నాటి స్వీట్ పులగం. సంక్రాంతికి అదిరిపోయే రుచితో చాలా సింపుల్గా నా స్టైల్లో చేసి చూపిస్తాను. తెలంగాణలో పులగం అనే స్వీట్ రెసిపీని ఎక్కువగా సంక్రాంతి రోజు ప్రిపేర్ చేసుకుంటారు. అయితే దీన్ని మనం ఎప్పటిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాం. ఇది చాలా రుచిగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. పైగా చాలా తక్కువ సమయంలో దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకీ మరి ఆ నోరూరించే రెసిపీ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం పొట్టు పెసరపప్పు అరకప్పు తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్లోకి పొట్టు పెసరపప్పు అరకప్పు, బియ్యం అరకప్పు తీసుకొని శుభ్రంగా కడిగి 3 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆలోపు మనం రెసిపీకి కావలసిన బెల్లాన్ని సన్నగా తురుముకొని ఒక కప్పున్నర బెల్లం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దాంట్లోకి అరకప్పు నీళ్ళని పోసుకొని బెల్లం పూర్తిగా కరిగే వరకు మరిగించుకోవాలి. ఒకవైపు మనం బెల్లం మరిగించుకుంటున్నాం కదా, రెండో వైపు మనకి పప్పు ఉడికిపోతుంది. మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బెల్లం పూర్తిగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతలోపు మనకు పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని కిందికి దించుకోవాలి.
ఇప్పుడు ఉడికించుకున్న పెసరపప్పును కుక్కర్లో ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత అందులో మరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని వడగట్టి పోసుకోవాలి. ఇప్పుడు బెల్లం నీళ్ళని వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలిసేటట్టు కలుపుకుందాం. మొత్తం కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆపై తర్వాత మనం దీన్ని లో ఫ్లేమ్లో మరొక 2 నిమిషాలు ఉడికించుకోండి. దీంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీరు మరో 2 నిమిషాల పాటు పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. అంతలోపు మనం మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. ఇది కరిగి కాస్త వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. మీకు కావాలనుకుంటే దీంట్లో డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని కూడా వేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న పులగంలోకి వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేటట్టు మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకుంటే ఎంతో రుచిగా ఉండే అమ్మమ్మల కాలం నాటి నోరూరించే పులగం రెడీ. దీన్ని మీరు పండగల సమయంలో లేదా మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా హెల్తీగా అండ్ సింపుల్గా పిల్లలకి చేసి పెట్టి ఇంట్లో కూడా అందరూ ఈ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. మరి మీకు ఈ